Hello everyone, welcome back to Sri Anjali threadbangles and crafts. ఈరోజు అయితే నేను మంచి ఆఫర్తో మీ ముందుకు వచ్చానండి. రిటర్న్ గిఫ్ట్స్కి అండ్ మీరు నార్మల్గా తీసుకున్న అది క్లియరెన్స్ సేల్ లాగైతే పెట్టారండి. దీంట్లో ఆఫర్స్ అనేది అన్ని బ్యాంగిల్స్ కూడా మీకు తక్కువ ప్రైస్లోనే పడుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి గాయస్, మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను మంచి ఆఫర్స్ అయితే పెట్టానండి. సో బల్క్గా తీసుకుంటే అంటే 12 బ్యాంగిల్స్ తీసుకుంటే ఎంత కాస్ట్ పడుతుంది, నార్మల్ ప్రైస్ ప్రకారంగా తీసుకుంటే ఎంత కాస్ట్ పడుతుంది అన్నీ కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇది మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి గాయస్. సో నెక్స్ట్ వచ్చి
ఈ బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ వచ్చి 49 రూపీస్. అదే మీరు డజన్గా తీసుకున్నారంటే ఇలాంటిది ఒక సెట్ 49. ఇలాంటిది మీరు 12 సెట్స్ తీసుకున్నట్టయితే 540 రూపీస్కేనండి. 540 రూపీస్కే మీకైతే ఈ బ్యాంగిల్ వచ్చేస్తుంది. 4 బ్యాంగిల్స్ రిటర్న్ గిఫ్ట్స్కి అయితే చాలా బాగుంటుందండి ఈ బ్యాంగిల్స్. చూసారు కదా, 540 రూపీస్ అండి ఇది. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఈ బ్యాంగిల్స్ అయితే స్క్రీన్ షాట్ తీసి నాకైతే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వచ్చి సింగిల్ బ్యాంగిల్స్ చూపించబోతున్నానండి. సింగిల్ బ్యాంగిల్స్లో ఈ బ్యాంగిల్ అండి, ఇదైతే డిఫరెంట్గా మేక్ చేశాను. దీని కాస్ట్ వచ్చి మనకి 145 రూపీస్ పడుతుంది. అదే మీరు 12 బ్యాంగిల్స్ తీసుకున్నట్టయితే 1740 అయితే అవుతుందండి. 1740 రూపీస్ అయితే పడుతుంది. అదే మీరు 12గా తీసుకున్నట్టయితే 1680 రూపీస్కి ఇది 12 బ్యాంగిల్స్ అయితే వస్తుందండి రిటర్న్ గిఫ్ట్స్కి. మీకు కావాలనుకుంటే నాకు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని చూడండి. ఇదే డిఫరెంట్గా ఉంది కదండి, చూడండి. సింగిల్ బ్యాంగిల్స్ లాగా ఇదైతే బ్రాస్లెట్ బ్యాంగిల్ లాగా ఉంటుంది. చూసారు కదా. మీకు కావాలనుకుంటే కలర్ కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉంది. కలరు అండ్ డిజైన్ కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉంది. సైజెస్ కూడా అవైలబుల్లో ఉందండి. చూసారు కదా, దీని కాస్ట్ వచ్చేసి 12 బ్యాంగిల్స్ వచ్చి మనకి 1680 పడుతుందండి. వన్ బ్యాంగిల్ తీసుకున్నట్టయితే 145 రూపీస్ పడుతుంది ఈ బ్యాంగిల్. నెక్స్ట్ బ్యాంగిల్ కూడా నేను సింగిల్ బ్యాంగిల్ చూపించబోతున్నానండి. చూసారు కదా, ఇదైతే 98 రూపీస్ అండి. ఈచ్ బ్యాంగిల్ వచ్చి మనకి 98 రూపీస్ పడుతుంది. చూసారు కదా, 98 రూపీస్ పడుతుంది. అదే మీరు 12గా తీసుకున్నట్టయితే 98 ఇంటూ 12 వేసుకుంటే మనకి 1176 పడుతుందండి. అదే మీరు ఈ ఆఫర్ ప్రకారం మన దగ్గర తీసుకున్నట్టయితే 1145 రూపీస్ పడుతుందండి. 1145 రూపీసే పడుతుంది 12 బ్యాంగిల్స్. ఇది వచ్చి బ్రాస్లెట్ బ్యాంగిల్స్ అండి. చూసారు కదా, సింగిల్గా వేసుకున్నా కూడా చాలా లుక్ ఉంటుంది. చూసారు కదా, స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే, మళ్ళీ మనకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటుంది కదా అలా. కాబట్టి దీంట్లో అయితే కలర్ కస్టమైజేషను సైజెస్ కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చి ఇదండి పింక్, సేమ్ అలాంటిదే, కాకపోతే ఇది 85 రూపీస్ అండి. దీనికి కూడా మనకు 12 బ్యాంగిల్స్ తీసుకున్నట్టయితే 1020 రూపీస్ పడుతుంది. అదే మీరు బల్క్గా మన దగ్గర తీసుకున్నట్టయితే 980 రూపీస్ పడుతుందండి. దీని లుక్ కూడా ఒకసారి చూద్దాము. చూసారు కదా, లుక్ అయితే ఇలా ఉంటుందండి. దీంట్లో కలర్ కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉంది, సైజెస్ కూడా కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ అయితే ఈ బ్యాంగిల్స్ అండి. ఈ బ్యాంగిల్స్ అయితే మనకి 80 రూపీస్ అండి. చెప్పాను కదా ఇది 80 రూపీస్. సో మన దగ్గర బల్క్గా తీసుకుంటే 900 రూపీస్ పడుతుంది. నార్మల్గా తీసుకుంటే 960 రూపీస్ పడుతుందండి. ఆఫర్ని అందరూ యూజ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. రిటర్న్ గిఫ్ట్స్కి అంతా మనకి ఇప్పుడంతా బల్క్గా ఆర్డర్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఈ ఆఫర్ బాగా వర్తిస్తుందండి. బాగా యూజ్ చేసుకోవచ్చు ఈ ఆఫర్ని. చూసారు కదా బ్యాంగిల్ ఎంత లుక్ ఉందో. మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి బ్యాంగిల్స్ని. చూడండి 80 రూపీస్ అండి, 80 రూపీస్. ఇది మనకి 12 పీసెస్ తీసుకుంటే 900 రూపీస్ అండి మన దగ్గర. నెక్స్ట్ బ్యాంగిల్ వచ్చేసి ఇదండి. ఇదైతే కలర్ అయితే డిఫరెంట్గా ఉంటుందండి. చూసారు కదా, ఇదైతే 45 రూపీస్ అండి. 2 బ్యాంగిల్స్ వచ్చి 45 రూపీస్. రిటర్న్ గిఫ్ట్స్కి అయితే సూపర్ ఉంటుంది ఇది. 12 పేర్స్ తీసుకుంటే మన దగ్గర బల్క్గా తీసుకుంటే నార్మల్ ప్రైస్ ప్రకారం 45 రూపీస్ ప్రకారం తీసుకున్నట్టయితే 540 రూపీస్ పడుతుందండి. అదే మన దగ్గర బల్క్గా తీసుకున్నట్టయితే 520 రూపీసే పడుతుంది. చూసారు కదా, ఇదైతే డబల్ షేడ్ అండి. దీంట్లో మనమైతే డిజైన్ కస్టమైజేషన్, కలర్ కస్టమైజేషన్ రెండు అవైలబుల్ ఉన్నాయండి. ఇది సింపుల్గా ఉంటుంది. రిటర్న్ గిఫ్ట్స్కి అయితే చాలా బాగుంటుందండి. కలర్ కూడా ఎక్కువగా రిటర్న్ గిఫ్ట్స్కి రెడ్, గ్రీన్ అలాంటిదే యూజ్ చేస్తారు కాబట్టి ఈ gold and green red combination as అందరికీ నచ్చుతుంది. ఇది అయితే రిటర్న్ గిఫ్ట్స్కి అయితే సూపర్ ఉంటుందండి. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చూసారు కదా. నెక్స్ట్ బ్యాంగిల్స్కి అయితే వెళ్దాము. ఇది చూడండి, ఇది ట్రెండ్ అవుతుందండి. ఈ జర్కిన్ బ్యాంగిల్స్ అనేసి భలే ట్రెండ్ అవుతుంది. ఈ బ్యాంగిల్స్ 2 బ్యాంగిల్స్ వచ్చేసి మన దగ్గర 150 రూపీస్ అండి. అదే మనము 12 బ్యాంగిల్స్ ప్రకారంగా తీసుకుంటే 150 ప్రకారంగా 1800 పడుతుంది. అదే మన దగ్గర బల్క్గా 12 పేర్స్ కానీ తీసుకున్నట్టయితే 1740 రూపీసేనండి. సో 60 రూపీస్ మీరైతే దాన్ని సేవ్ చేసుకోవచ్చు బల్క్గా తీసుకున్నట్టయితే. అంటే ఈ బ్యాంగిల్ ఒకటే మీరు బల్క్గా తీసుకోవాలని రూల్ ఏం లేదండి. మీకు ఏ కలర్ అంటే నార్మల్గా రిటర్న్ గిఫ్ట్స్ కావాలంటే ఈ బ్యాంగిల్స్ అంటే ఎట్లైనా తీసుకోవచ్చు. లేదు మీరు అది కొన్ని ఇది కొన్ని తీసుకున్నా కూడా మీకు ఆఫర్ వర్తిస్తుందండి.
చూసారు కదా, దీంట్లో కలర్ కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది. కాకపోతే ఈ కలర్ తీసుకున్నట్టయితే ఏ శారీస్ కన్నా సెట్ అవుతుంది. రిటర్న్ గిఫ్ట్స్కి ఇస్తాం కాబట్టి, మనం ఎలాగో ఇస్తాం కాబట్టి ఇది ఎలాంటి శారీస్ కన్నా సెట్ అవుతుంది. ఇదైతే కడా బ్యాంగిల్స్ అండి. 2 వచ్చాయండి ఈ కడా బ్యాంగిల్స్. చూసారు కదా, బ్యూటిఫుల్ ఉన్నాయి కదండి. ఇది వచ్చి మనకి 160 రూపీస్ పడుతుందండి పెయిర్. చూసారు కదా, 160 రూపీస్ పడుతుంది కాబట్టి 12 తీసుకుంటే మనకైతే 920 అవుతుందండి. సో మన దగ్గర తీసుకున్నట్టయితే 1800 రూపీస్ మాత్రమే పడుతుంది. 12 సెట్స్ అంటే 12 బ్యాంగిల్స్ కాదండి, 24 బ్యాంగిల్స్ వస్తాయి ఇవి. 2 బ్యాంగిల్స్ ఒక పేర్ కాబట్టి చూడండి, 1800కి మనకి 24 బ్యాంగిల్స్ అయితే వస్తాయి. బల్క్గా ఆర్డర్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుందండి. అట్లని సింగిల్గా తీసుకోవాలనుకున్నా కూడా మనకి కావాలనుకుంటే నాకైతే వాట్సాప్ నెంబర్కి అయితే నాకు మెసేజ్ చేయండి మీకు కావాలనుకుంటే. ఇప్పుడైతే ఆఫర్ ఉందండి మన దగ్గర, మంచి ఆఫరు. మీకు తీసుకున్న బ్యాంగిల్స్కి తక్కువగా తీసుకున్నా ఎక్కువగా తీసుకున్నా రిటర్న్ గిఫ్ట్ అనేది మన దగ్గర నుంచి కూడా ఎక్స్పెక్ట్ ఉందండి మీకు. మీరు ఏం తీసుకుంటారో దానికి రిలేటెడ్గా నేనైతే మీకు రిటర్న్ గిఫ్ట్గా ఇస్తానండి. ఏదన్నా బ్యాంగిల్స్ బల్క్గా తీసుకుంటే బ్యాంగిల్స్, లేదంటే కొంచెం రబ్బర్ బ్యాండ్స్, స్లైడ్స్ అలాంటివి ఉంటాయి కదండి. సో అలాంటివి. ఇవి చూడండి, ఇవైతే 4 బ్యాంగిల్స్. దీనిలో 2 బ్యాంగిల్స్ అన్నా తీసుకోవచ్చు, 4 బ్యాంగిల్స్ అన్నా తీసుకోవచ్చు. దీంట్లో green colour and pink colour అయితే నేను మేక్ చేశానండి. కలర్ కస్టమైజేషన్ అవైలబుల్ ఉంది, సైజెస్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 4 బ్యాంగిల్స్ మనకి 240 రూపీస్ పడుతుంది. అదే 2 బ్యాంగిల్స్ తీసుకుంటే మనకి 120 రూపీస్ పడుతుంది. సో 2 బ్యాంగిల్స్ 120 రూపీస్ ప్రకారంగా 1440 రూపీస్ పడుతుందండి 12 పేర్స్ అయితే. అదే మీరు మన దగ్గర తీసుకున్నట్టయితే 1380 రూపీస్ మాత్రమే పడుతుందండి. 60 రూపీస్కే కూడా ఇస్తాను మీకు బల్క్గా ఆర్డర్ చేస్తే. అంటే మనకు అంతా తగ్గించుకుంటున్నాను నేను, అంటే మీరు బల్క్గా ఆర్డర్ చేస్తారు కాబట్టి మీ ఇది కలర్ కస్టమైజేషన్ అయితే అవైలబుల్ ఉంది. మళ్ళీ బయటకి ఎందుకు తీయడము, అన్నీ లోపల పెట్టారు కదా అనేసి ఇలా చూపిస్తున్నాను, ఏమనుకోకండి. ఇలా చూడండి, కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ ఇది చూడండి, ఈ 2 బ్యాంగిల్స్, అబ్బా ఇదైతే బాగా ట్రెండ్ అవుతుందండి. నా దగ్గర ఈ బ్యాంగిల్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఇది వచ్చి 150 రూపీస్ అండి. సో మనం 12 తీసుకున్నట్టయితే 150 ప్రకారంగా 1800 పడుతుంది. సో మన దగ్గర తీసుకున్నట్టయితే 1740 రూపీస్కే అండి, 60 రూపీస్. ప్రతి బ్యాంగిల్ మీద కూడా నేను 60 రూపీస్ 40 రూపీస్ అలా తగ్గించుకుంటూ వస్తున్నాను.
చూడండి, ఎందుకు నేను ఇంత తక్కువగా అమ్ముతున్నాను నేను ఎవరైనా <laughs> నెగిటివ్ కమెంట్స్గా అడగచ్చు. సో ఇది అంటే ఎవరి ఆఫర్స్ వాళ్ళకు ఉంటాయి కదండి. సో నేనైతే ఇలా రివీల్ చేద్దాం అనుకుంటున్నాను నా ఆఫర్ని. చూడండి, దీంట్లో కలర్ కస్టమైజేషన్ అవైలబుల్ ఉందండి. ఎక్కువగా రెడ్డే అండి ఇది రెడ్ అయితే హైలైట్ ఉందండి ఈ డిజైను. చూడండి, ఇదైతే మనకి 150 రూపీస్. సో నెక్స్ట్ బ్యాంగిల్కి వెళ్ళిపోదామండి. ఇది వచ్చి 4 బ్యాంగిల్స్, సింపుల్గా ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుందండి ఈ బ్యాంగిల్స్. చూసారు కదా, 90 రూపీస్. 90 రూపీస్ ప్రకారంగా మనకి 12 తీసుకుంటే 1080 రూపీస్ అండి. సో అదే మన దగ్గర తీసుకుంటే 1040 రూపీస్ అండి. ఇది 4 బ్యాంగిల్స్ 90 రూపీస్ అండి. మెన్షన్ చేసుకోండి బాగా. 4 బ్యాంగిల్స్ అయితే 90 రూపీస్ ఉంది. ఇది మీరు 2 బ్యాంగిల్స్గా కూడా ఇవ్వచ్చు రిటర్న్ గిఫ్ట్కి, మీకు ఇంకా కలిసి వస్తుందండి. సో మీరు 12 పేర్స్ అంటే 4 వస్తుందండి ఒక పేర్గా. ఇప్పుడు చెప్తున్నాను, 4 వస్తుంది ఒక పేర్గా, ఒక సెట్గా. 12 సెట్స్ అలా మీరు తీసుకున్నట్టయితే 1040 రూపీసే పడుతుంది. సో మీరు అలా 4గా తీసుకున్నా కూడా ఒక్కొక్కరికి చాలా బ్యాంగిల్స్ వచ్చేస్తుందండి. ఇలా 2 బ్యాంగిల్స్గా కూడా మీరు రిటర్న్ గిఫ్ట్స్కి అనేది ఇవ్వచ్చు. 2 బ్యాంగిల్స్గా కూడా రిటర్న్ గిఫ్ట్స్కి ఇవ్వచ్చు, లేదా మీకు 4 బ్యాంగిల్స్ ఇవ్వాలనుకున్నా ఇవ్వచ్చు. సో ఇంకా కొంతమందికి ఎక్స్ట్రా బ్యాంగిల్స్ లాగా వస్తుందండి ఈ బ్యాంగిల్స్ కనుక ఆర్డర్ చేసినట్టయితే. ఇది అయితే బాగా బడ్జెట్ ఫ్రెండ్లీగా పెట్టేశానండి ఆఫరు. చూడండి, 90 రూపీస్కి మనకి 4 బ్యాంగిల్స్ వచ్చేస్తుంది. సో 12 మెంబర్స్కి ఇవ్వాల్సింది 24 మెంబర్స్కి ఇవ్వచ్చు. ఇది 1000 రూపీస్కే మనకి వచ్చేసిందండి ఈ బ్యాంగిల్స్. నెక్స్ట్ వచ్చి 2 బ్యాంగిల్స్ అండి. 2 బ్యాంగిల్స్లో ఇది వచ్చి 85 రూపీస్. చూసారు కదా, నేనైతే గ్రీన్ మీద వైట్ అయితే పెట్టానండి. లుక్ ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుందండి నా దగ్గర. చూసారు కదా, ఇది 12 బ్యాంగిల్స్ వచ్చేసి 1020 రూపీస్ అండి. సో మన దగ్గర తీసుకున్నట్టయితే 980 రూపీస్ మాత్రమే. ఇది పేరు వచ్చి 85 రూపీస్. మీరు సపరేట్గా తీసుకోవాలనుకుంటే 85 రూపీస్ పడుతుంది. చూడండి డిజైన్ ఇది సూపర్ ఉంది కదండి కలరు. అసలు ఇది రేర్ కలర్ అండి. ఈ కలర్ అసలు వదిలిపెట్ట, మనం చూడగానే అలా అట్రాక్ట్ అవుతామన్నమాట, నెక్స్ట్ వచ్చి ఇది కూడా అండి మినీ కడా బ్యాంగిల్స్ ఇందాక చూపించాను కదా ఇది. సో దాంతో పాటు ఇది కూడా మేక్ చేశానండి. ఇది వచ్చి 145 రూపీస్. సో మా బల్క్గా తీసుకుంటే 1680కే మన పడుతుంది, 1680కే మన పడుతుంది. మీరు అదే ఈ అమౌంట్ ప్రకారంగా తీసుకుంటే 1740 పడుతుందండి. సో 60 రూపీస్ వేరియేషన్ అనేది ఉండదు, చూడొచ్చు మీరు. ఇది కూడా రిటర్న్ గిఫ్ట్స్కి అయితే బాగా యూజ్ అవుతుందండి. లేదు మీరు నార్మల్గా కూడా వేసుకోవాలా, ఏదన్నా ఫెస్టివల్స్కి ఫంక్షన్స్కి కూడా వేసుకోవచ్చు. సింగిల్ బ్యాంగిల్గా కూడా నీట్గా భలే ఉంటుందండి ఇది.
చూసారు కదా లుక్, ఆరెంజ్లో అయితే మేక్ చేశానండి, భలే ఉంది లుక్. దీని కాస్ట్ 145 రూపీస్ అండి. బల్క్గా తీసుకుంటే 1680 రూపీస్ అండి. బల్క్గా అంటే 12 అండి, ఒక డజన్ అనమాట, అంటే 24 బ్యాంగిల్స్ వస్తుంది.
సో ఇదండి వాటి వీడియో. నెక్స్ట్ వీడియోలో కూడా నేను ఇలాంటి బ్యాంగిల్స్తో మీ ముందుకైతే వచ్చేద్దాం అనుకుంటున్నానండి. మినీ సెట్స్, బ్రైడల్ సెట్స్ కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి గాయ్స్. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you అండి.